సో, నువ్వు జూట్ బ్యాగ్ మేకింగ్ చేసిన తర్వాత సేల్ చేస్తుంటావు, స్టాల్స్ పెడుతూ ఉంటావు. కొన్ని కొన్ని చోట్ల ఎప్పుడైనా రిజెక్షన్స్ ఎదురైనయా? I mean నాకొద్దు నువ్వు ట్రాన్స్ అని రానివ్వకపోవటం, స్టాల్ పెట్టనివ్వకపోవటము, ఎక్కడన్నా ప్రయత్నించి ఓడిపోవటం అలాంటివి జరిగినాయా?
ప్రయత్నాలు ఓ- ఓడిపోవడం అనేది జరగలేదు. ఎందుకంటే నన్ను పిలిచిన వాళ్ళు ఫస్ట్ ఏమన్నారంటే, "మీకిక్కడ చాలా ఫ్రీడమ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మీకేమి ఇబ్బంది ఉండదు.
హ్మ్.
మీరు ఏమున్నా మాకు వెంటనే చెప్పేయొచ్చు" అని మమ్మల్ని అక్కడికి పిలుస్తారు. ఆ స్టాల్‌కి పిలుస్తారు.
ఓకే. ఓకే.
పిలిచిన వెంటనే మేము స్టాల్ ఎప్పుడైతే పెడతామో అక్కడికి కొన్ని వందల మందొస్తారు.
హ్మ్.
ఆ వందల మందిలో కొంతమంది చూసి నవ్వుకుంట వెళ్తారు.
హ్మ్.
ఆ వంద మందిలో ఈ చూసుకొని నవ్వుకొని వెళ్ళిపోయిన వాళ్ళని మేము పట్టించుకోము.
ఓకే.
ఎందుకంటే ఆహ్, రోడ్డు మీద కుక్కలు మొరుగుతా ఉంటాయి గదా!
హ్మ్. అవును.
వాటిని పట్టించుకుంటుంటే మనకే నష్టమని మేము ఆ పోయే వాళ్ళని పట్టించుకోము.
అవును.
ఎవరైతే మమ్మ మా దగ్గరకొచ్చి మమ్మల్ని ఇంత ఆహ్, క్యాచబుల్ చేసి, మాట్లాడి, మా బ్యాగ్‌ని చూసి, టచ్ చేసి హ్మ్.
అవును. హ్మ్.
ఆహ్, ఆహ్, చాలా వెరైటీగున్నాయని చెప్తారు చూడు. అప్పుడు మా యొక్క ఆలోచనలు, మా యొక్క ఆ యొక్క రేంజ్ ఎక్కడికో ఎళ్ళిపోతది.
ఓకే.
వాళ్ళ విషయం మేమేం బాధపడం. కానీ ఈళ్ళు చెప్పే మాటలను బట్టి మాకు నాకు ముఖ్యంగా చాలా చాలా హ్యాపీగుంటది ఆ సమయంలో.
హ్మ్. హ్యాపీ. అది నిజంగానే మనం కొంతమంది ఎగతాళి చేసినా కూడా, కొంతమంది సపోర్ట్ చేసినా కూడా అదొక మంచి ఆనందంలా అనిపిస్తది.
హ్మ్. యె- యెస్.
సో, జ్యూట్ బ్యాగ్స్ తయారు చేయడానికి నీకెంత టైమ్ పడతది? మోస్ట్‌లీ ఒక బ్యాగ్ చేయడానికి?
ఒక బ్యాగ్ ఇప్పుడు మనకు లంచ్ బ్యాగ్ ఉంటుంది. లంచ్ బ్యాగు టెన్ బై టెన్ ఉంటుంది.
హ్మ్.
టెన్ బై ఆహ్, ట్వెల్వ్ బై ట్వెల్వ్ ఉంటుంది. ఇప్పుడు టెన్ బై టెన్ వచ్చేసి మనకు ఒక ఫిఫ్టీన్ ట్వెంటీ మినిట్స్‌లో లంచ్ బ్యాగ్ అయిపోతుంది.
ఓకే.
ఆ! ఈ లంచ్ బ్యాగ్‌లో టూ టైప్ వేరియస్ ఉంటాయి. ఒకటి జిప్ ఉంటది. వితౌట్ జిప్ ఉంటది. ఒక జిప్ ఉందనుకోండి ఆహ్, ఒక చాలా తక్కువ టైమ్‌లోనే మినిమమ్ ఒక ట్వెంటీ మినిట్స్‌లో అయిపోతది. జిప్ కావాలంటే ట్వెంటీ ఫైవ్ మినిట్స్ పడుతుంది.
ఓకే. నువ్వు ఎన్ని రకాల డిఫరెంట్ మోడల్స్ తయారు చేయగలవు? నువ్వు తయారు చేసిన వాటిల్లో ఎన్ని కొంచెం కొన్ని మోడల్స్ చూపించు మా ప్రేక్షకులకి.
యాహ్! యాహ్! త- తప్పకుండా. ఇగో ఇదొచ్చేసి మన Swing bag.
ఆ! Okay.
చాలా టైమ్‌లో మనము ఫోన్‌లో Yes.
Without zip.
Without zip.
Okay.
మనము మొబైల్ పెట్టుకొని ఇట్లా ఆహ్, వాకింగ్‌కెళ్ళొచ్చు.
హ్మ్.
ఎటైనా తి- తిరగడానికి కూడా వెళ్ళొచ్చనమాట. మంచిగుంటది ఇది.
ఓకే.
ఏసుకొని స్వింగ్ బ్యాగ్ లాగా. ఇది మెయిను ఆహ్, స్టూడెంట్స్‌కి నెక్స్టు ఇంట్లో ఉండే ఆహ్, లేడీస్‌కి వర్క్ చేస్తున్నప్పుడు ఫోన్‌లొచ్చినప్పుడు ఫోన్‌లు పెట్టుకోవడం ఎక్కడో వెళ్ళి మర్చిపోతుంటారు గదా!
హ్మ్. ఓకే. ఈజీగా తీసుకోవచ్చు. ఓకే.
అలాంటి టైమ్‌లో ఈ యొక్క మొబైల్ అనేది యూజ్ అవుతుంటది.
ఓకే.
తర్వాత ఈ యొక్క బ్యాగ్ చూడండి. చాలా ఈ యొక్క బ్యాగ్ అనేది చాలా వెరైటీ అనమాట.
ఏ చాలా బావుంది.
ఈ యొక్క స్మాల్ ల్యాప్‌టాప్.
ఎన్ని జిప్స్ యాడ్ చేసావు దీనికి? టూ జిప్.
దీనికొచ్చేసేసి ఆ! టూ చేసుకోవచ్చు. ఫైవ్ కూడా చే త్రీ కూడా చేసుకోవచ్చు. ఫైవ్ కూడా చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
ఇదేమో బ- లోపలిది. ఈ లోపల కూడా జిప్ ఏసుకోవచ్చు. మనకెందుకంటే ల్యాప్‌టాప్ ఇది స్మాల్
ఓకే. అంటే జూట్‌కి లోపలే ఈ క్లాతేసావా?
క్లాతేసాం. క్లాతేసేసాము. నెక్స్ట్ స్పంజ్ గూడా ఏస్తాం లోపల మెత్తగా ఉండడానికి.
ఆ! ఓకే. ఓకే.
తర్వాత ఈ యొక్క ఏది వెల్క్రోలయితే గట్టిగా ఉండడానికి బటన్స్ పెట్టేసి స్ట్రాంగ్ అనమాట.
హ్మ్.
మళ్ళీ బ్యాగ్ గూడా ఇంకొక ఆహ్, జిప్ ఏస్తామనమాట.
హ్మ్. జూట్ చాలా బావుంది. క్వాలిటీ కూడా చాలా బావుంది.
ఆ! ఇది జూట్ గాదిది.
హ్మ్.
ఇది వేరు మళ్ళీ.
ఇదేంటి?
ఇది మన
లైక్ గోను సంచి టైప్‌లో ఉందిది.
యెస్.
కానీ కంప్లీట్ ఆర్గానిక్. ప్లాస్టిక్ ఇలాంటివి వాడుతూ ఉంటారు కదా జనాలు చాలామంది.
యెస్.
ఆ ప ప్లాస్టిక్ ప్లేస్‌లో మనం మార్కెట్‌కెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఇలాంటివి వాడితే చాలా పర్యావరణ కాలుష్యం అవ్వకుండా ఉంటుంది.
యెస్. హ్మ్. నెక్స్ట్ వచ్చేసి షాపర్ బ్యాగ్.
ఇది షాపర్ బ్యాగా?
హ్మ్.
షాపింగ్‌కెళ్ళినప్పుడా?
యెస్.
ఓకే.
ఇది మనకు మంచి ఎక్కడ షాప్‌కెళ్ళినా మంచిగా దగ్గర
ఈ కలర్ కాంబినేషన్స్ అనేవి నీ ఓన్‌గా యేసుకుంటావా?
హ్మ్.
లేకపోతే చాలా బ్యూటిఫుల్‌గా ఉంది.
నేనే సెలెక్ట్ చేసుకుంటా.
ఇది జూటేనా?
ఆ! ఈ జూటు.
హ్మ్.
ఇది ఆక్స్‌ఫర్డ్. ఆ!
ఆక్స్‌ఫర్డ్ అంటారా దీన్ని?
ఇది ఆక్స్‌ఫర్డ్ జూటు.
ఇది ఆక్స్‌ఫర్డ్ బ్యాగ్.
ఆ!
ఇది కూడా చాలా బ్యూటిఫుల్‌గా ఉంది ఇక్కడ.
ఇవి కేవలం మనము ల్యాప్‌టాప్‌కి క నెక్స్టు స సిస్టమ్ వాటికి కోసమే మనం ఈ యొక్క ఆక్స్‌ఫర్డ్‌ని యూజ్ చేస్తాము.
హ్మ్. ఓకే.
హ్మ్.
ల్యాప్‌టాప్స్‌కి ఆక్స్‌ఫర్డ్ మిగతా వాటికి జూట్.
ఆ! జూటు.
ఇది షాపర్ బ్యాగ్.
Shopper bags, lunch bag.
ఇంకేం రకాల Bags ఉన్నాయి?
ఆ బ్యాగ్ ఉంది కదా! ఆహ్, గ్రి అది rainbow bag.
ఇది ఇదేం బ్యాగు? Rainbow.
Yes. Rainbow bag.
Okay.
మనకెప్పుడైనా ఆహ్, య యెస్.
ఇది చాలా బ్యూటిఫుల్‌గా ఉంది అమ్మాయిలకి. ఇదేం బ్యాగు?
<chuckles> నార్మల్ అది చ క్లోజింగ్ బ్యాగ్‌లా.
మన హ్యాండ్ బ్యాగ్స్ ప్లేస్‌లో ఇది కూడా వాడుకోవచ్చయితే అమ్మాయిలకి.
యెస్. యెస్. యాహ్!
<chuckles> చాలా బావుంది అది కూడా.
యెస్. హ్మ్.
సో, ఇంకేమైనా మోడల్స్ ఉన్నాయా?
ఆ ఆ మోడల్ చూడండి. అది ఏంటంటే ఆ!
ఇది?
యెస్. ఆ! మనం ఎప్పుడైనా మార్కెట్‌కి వెళ్ళినప్పుడు మొబైల్ గూడా అందులో పెట్టుకోవచ్చనమాట.
యాహ్! పైన మొబైల్‌కి పౌచ్ తీసావు.
ఆ! యెస్. ఆ!
హ్మ్.
మొబైల్ గూడా అందులో పెట్టుకోవచ్చు. మంచిగా మనము ఆహ్, మొబైల్‌కి యూజ్ చేసుకోవడానికి వీలు పడుతుందది.
హ్మ్. హ్మ్. ఓకే. సో, బ్యూటిఫుల్ డిజైన్స్ తయారు చేస్తున్నావు. రకరకాల బ్యాగ్స్ తయారు చేస్తున్నావు. ఇవి ఇందులో నీ ఓన్ క్రియేషన్స్ ఏమన్నా ఉన్నాయా? ఇవన్నీ కూడా నువ్వు ట్రైనింగ్ తీసుకున్నవేనా?
ఇవన్నీ వ ట్రైనింగ్‌లో వేరుంటది.
హ్మ్.
నా సొంతంగా అక్కడ మా ఎప్పుడైతే మా మేడమ్స్ గూడా డీఎం లక్ష్మి గారు డిస్ట్రిక్ట్ మేనేజరు.
ఓకే.
ఆమె గూడా అనేది క్రియేటివిటీ చేయాలంటే ప్రేమలీల అనేవాళ్ళు.
హ్మ్.
అంటే ఒక కొత్త మోడల్‌ని నేను ఆహ్, తయారు చేయాలంటే ఫస్ట్ నేనే.
హ్మ్.
అక్కడ మేము ఎవరైతే తొమ్మిది మంది ట్రైనింగ్‌లో ఉన్నామో, ఒక జూట్ నుండి కొత్తగా ఏదైనా మంచి మోడల్ కుట్టాలన్నా నేనే.
ఓహ్! హ్మ్. హుహు.
అలా నాకు మంచి పేరు సంపాదించుకున్నా. ఇప్పటికైనా నాకు నచ్చిందనుకో, ఇప్పుడు ఇక్కడ వెనక సైడ్ ఉందొకటి. ఇ ఇది ఇది అసలు ఎవరు జనరల్‌గా కుట్టుకోరు. నాకు ఆ!
ఓకే.
నాకు నచ్చిందని ఆ!
ఇంట్లో స్టఫ్ పెట్టుకోవటానికి ఇంట్లో అన్ని రకాలయన్ని స్టఫ్స్ ఇవి పెట్టుకోవటానికి లైక్ బుక్స్ పెట్టుకోవటానికి.
యెస్. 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 బుక్సు, బుక్స్ లాంటివి, పేపర్స్ లాంటివి పెట్టుకోవడానికి నా creation.
ఇది నీ క్రియేషన్. Premaleela creation.
Yes.
<chuckles> Okay. It's very nice.
అలాగే, అలాగే మా ఇంట్లో ఆహ్, స్పూన్స్ పెట్టుకుంటాం గదా!
ఆ! హుహు.
స్పూన్స్ పెట్టుకునేది గూడా నేను ఆహ్, అది కూడా చే కుట్టాను.
ఓహ్! అన్ని జూట్‌తోనే తయారు చేస్తున్నావు.
యెస్.
సో, అందుకనే ఇంత క్రియేటివిటీ ఉంది కాబట్టే ప్రేమలీల క్రియేషన్ స్టార్ట్ చేసావు.
అన్ని జూటు. యెస్. ఇదొక హ్యాండ్ పర్స్ లేడీస్‌కి.
ఓహ్! బావుంది.
యాహ్!
మేకప్ ఏసుకొని పోవటానికి బావుంటది.
యెస్.
మేకప్ బాక్స్ ప్లేస్‌లో జ్యూట్ బ్యాగ్.
మేకప్ ఏసుకోవచ్చు. Then ఇంకోటి ఇందులో మెడిసిన్స్ కూడా పెట్టుకోవచ్చు.
మెడిసిన్స్ పెట్టుకోవచ్చు.
యెస్. ఆ!
అన్ని రకాలవి.
యెస్.
ఇది కూడా నువ్వు ఓన్‌గానే తయారు చేసావు.
హ్మ్. హ్మ్. యాహ్!
ఓకే.
మెన్స్‌కి ఆహ్, షేవింగ్ కిట్ కూడా పెట్టుకోవచ్చు దీంట్లో.
ఓహ్! ఓకే.
ఆ!
మల్టీ యూసేజ్ అవుతుంది.
యెస్.
సో, నువ్వు ప్రేమలీల క్రియేషన్స్ అని స్టార్ట్ చేసావు కదా! ఇది పర్పస్ ఏంటి? ఎందుకు ట స్టార్ట్ చేసావు ప్రేమలీల క్రియేషన్స్ అనేది?
చాలా మంది నేను ఏదైతే సాఫ్ట్‌వేర్ కంపెనీలలో పోతున్నప్పుడు, మీరు ఇలా నార్మల్‌గా వేరే వ్యక్తుల ద్వారా థర్డ్ పార్టీ ద్వారా మీరు మా కంపెనీలోకొస్తున్నారు కదా!
హ్మ్. హ్మ్.
మా కంపెనీకి అలా రాకుండా డైరెక్ట్ మీ అంతలో మీరే ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయండి.
హ్మ్.
మీరు డెవలప్ కాండి. దానికి మేము సపోర్ట్ చేస్తున్నా చేస్తామని అక్కడ కొన్ని కంపెనీలు ఏవైతే అన్నారో వాళ్ళందరి యొక్క ఇంప్రెషన్ తోటి నేను ప్రేమ్‌లీల క్రియేషన్స్‌ని ఉద్యమంలో, ఉద్యమంలో రిజిస్ట్రేషన్ చేపిచ్చాను ఫస్టు.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఆ!
ఉద్యమంలో చేయించావు. ఓకే.
అది మన ఇండియాలో ఎక్కడైనా చెల్లుతదనమాట. ఆ ఉద్యమం రిజిస్ట్రేషన్ తర్వాత next N S I registration, small industry company లాగా నేను ఆ ఇండస్ట్రీ కంపెనీలలో కూడా రిజిస్ట్రేషన్ చేపిచ్చాను.
ఇప్పుడు స్మాల్ ఇన్వెస్ట్‌మెంట్ కంపెనీస్ ఇవున్నాయి కదా! అవి లోన్స్ వగైరా ప్రొవైడ్ చేస్తాయి.
యెస్.
మీలాంటి చిన్న పరిశ్రమలకి.
యెస్.
అలాంటి లోన్స్ ఏమన్నా తీసుకున్నారా మీరు?
ఇప్పటివరకు నేను తీసుకోలేదు. రీసెంట్‌గా గవర్నమెంటు కొన్ని ఇస్తాం, ఇస్తాం అని ఆశ చూపించారు గానీ నాకు ఇప్పటివరకు ఇవ్వలేదు. ఎన్నో అప్లై చేశాను గానీ నాకివ్వలేదు.
అవునా? ఓకే.